아, 아, 야, 야, 따라란 따란 따라야 아, 우, 따란딴 따라야. 비가 내리면 자연스레 너를 떠올려 따스해지니까.
హలో, ఇప్పుడు మనం గుంటూరు కారంలో ఉన్నామండి. రెస్టారెంట్కి వచ్చాం. స్పెషల్ ఏంటి అంటే ఈరోజు మా అత్తమ్మ బర్త్డే, మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ నేను షార్ట్ కూడా పెట్టాను. అమ్మ చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి, వెళ్దామంటే ఇక్కడికే వెళ్దామనింది. ఎందుకు?
ఇక్కడ నాకు నచ్చింది, అందుకే ఇక్కడికి వెళ్దాం అన్నా. మీరు ఎలాగో బయటికి తీసుకెళ్తా అన్నారు కానీ నాకు అక్కడ నచ్చలేదు. ఈడెందుకో మంచిగా అనిపించింది, ఇంట్లో వండుకున్నట్టు తినాలనిపించింది. ఇక్కడికి వస్తే మంచిగా తింటాను రమ్మన్నా.
అదే ఎప్పుడు బయటికి వెళ్దాము ఫుడ్ తిందాము అంటే మీరు గమనించండి, అత్తమ్మతో రెస్టారెంట్కి వస్తే మేము ఎక్కువ గుంటూరు కారంకి వస్తాము. ఎందుకంటే ఇంటి ఫుడ్ లాగా ఉంటుంది. అండ్ జనరల్గా రెస్టారెంట్స్కి వెళ్తే కొంచెం ఉప్పు కారం తక్కువగా, స్పైసీ లెవెల్స్ తక్కువ ఉంటాయి కదా. గుంటూరు కారంలో మంచిగా మా అత్తమ్మకి ఆంటుంది. ఇక్కడ మటన్ అయినా ప్రాన్స్, ప్రాన్స్ ఏమో యశు కోసం, మటన్ ఏమో అత్తమ్మ కోసం, అవి రెండూ కలిపి అందులో చికెన్ కూడా కలిపి నా కోసం. ఈరోజు అత్తమ్మ బర్త్డేకి నేను, యశు ఇంకా నిధి వచ్చామన్నమాట. ఇంకా ఆర్డర్ చేయలేదు, ఆర్డర్ చేద్దాం. ఏం తింటావమ్మా ఇక్కడ, నీకు ఏమి ఇష్టం?
నా ఇష్టాలు నీకు తెలుసు కదా.
బలగం బొక్కలు చారు తాగుతావా?
ఇప్పుడు అది వద్దు. అవి
ఆకలేస్తుందా? తినేస్తావా డైరెక్ట్? సరే.
ఇంకోటి అదేంటి అవి
ప్రాన్స్, మష్రూమ్, చిల్లీ మష్రూమ్ ఇక్కడ చాలా బాగుంటుంది.
అదొకటి ఆర్డర్ చేయి.
అండ్ ఇక్కడ మా ఫేవరెట్ అత్తమ్మకి చిల్లీ మష్రూమ్ ఇష్టం. అండ్ కొత్తిమీర రాజమండ్రి రొయ్యలు బాగుంటాయి, రాజమండ్రి రొయ్యలు బాగుంటాయి.
మటన్ కూడా వేపుడు.
అదే గుర్తుపెట్టుకుని mutton roast, mutton mutton roast అని ఉంటుంది, అది బాగుంటుంది. అండ్ బిర్యానీ అయితే అసలు సూపర్ ఉంటుంది. నల్లిగోష్ బిర్యానీ చేద్దాం ఈరోజు. ఇక్కడ ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ అది బాగుంటుంది. సరే ఆర్డర్ అయితే చేద్దాం. ఫస్ట్ మంచి డ్రింక్స్ చెప్దాం. ఎక్స్క్యూజ్ మీ, వస్తున్నారు. మాకు రాజమండ్రి రొయ్యల వేపుడు కావాలండి.
Okay
and mutton roast ఒకటి కావాలి.
okay
and orange మొహి మొహితో కావాలి.
okay ma'am.
Same అనేది నీకు లెమనా ఆరెంజా?
Orange.
Yashu orange. Three orange, one lemon soda, fresh lime soda,
Restaurants sweet year ma'am, salt two mix
salt and sweet mix. Yeah and ఇంకా స్టార్టర్స్లో కొంచెం క్రిస్పీగా Chilli mushroom.
చిల్లీ మష్రూమ్ అడిగా.
chilli mushroom అంటే south Indian try చేస్తే పెడతారు.
మీరు పుట్టగొడుగులు.
కొత్తిమీర పుట్టగొడుగులే యాక్చువల్లీ, కొత్తిమీర పుట్టగొడుగులు అండ్ రాజమండ్రి రొయ్యలు ఉంటాయి కదా స్టార్టర్స్. చికెన్లో ఏముంటుందండి?
చికెన్లో అయితే డీప్ ఫ్రై కావాలంటే కాకినాడ కోడి రోస్ట్.
కాకినాడ కోడి రోస్ట్, అది క్రిస్పీ కావాలి.
Fresh deep fry madam.
Okay done, అవి తీసుకురండి. మెయిన్ కోర్స్ నేను మళ్ళీ చెప్తాను.
Okay madam, thank you ma'am.
Yeah, and ఇక్కడ నాకు చాలా బాగా తెలుసు కాబట్టి, వీళ్ళందరూ తెలుసు కాబట్టి ఒకసారి నేను కిచెన్ కూడా మీకు చూపిస్తాను. ఆర్డర్ వచ్చే లోపల కిచెన్కి వెళ్దామా? నాకు లైవ్ కిచెన్లోకి రావడం చాలా ఇష్టం. సో ఇక్కడ రండి. షెఫ్, క్యా మిక్స్ కర్ రహే ఆప్? తందూరి చికెన్ని మిక్స్ చేస్తున్నారంట. అండ్ ఇక్కడ ఇది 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 చాలా ఇంట్రెస్టింగ్ పార్ట్. గార్నిష్ కోసం ఫ్లవర్స్ అన్నీ ఇలా కట్ చేసి ఇందులో ఐస్ వాటర్ వేస్తారు. ఐస్ వాటర్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు అనమాట. అది చాలా స్టిఫ్గా ఉంటాయి. అప్పుడు వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఏదైనా ఆర్డర్ వచ్చినప్పుడు గార్నిష్ కోసం పెట్టేస్తారు. అండ్ అటు సైడ్ సెక్షన్ ఏంటండి, అక్కడ అటు సైడ్ ఏం చేస్తారు? సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ అటు చేస్తారు. ఇక్కడ తందూరి చేస్తారా? చైనీస్ అండ్ తందూరి ఇక్కడ చేస్తారనమాట. లోపలికి మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చాను అంటే ఎంత నీట్గా ఉంటుంది, వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీకు తెలియాలి అని చెప్పేసి తీసుకొచ్చాను. బాగుంటుంది. దేనికి అదే డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ అలా చేస్తారు. ఇవన్నీ బిర్యానీ అండీసా? ఇది తందూరి సెక్షన్ అండి, తందూరి బట్టి అది. రండి ఇటు వెళ్దాం. అండ్ ఇటు రండి. నేను హోటల్ మేనేజ్మెంట్ చేసేటప్పుడు నేను నేను కూడా షెఫే. నేను గ్రీన్ పార్క్లో వర్క్ చేశాను అనమాట. సో ఫస్ట్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఇలా వెల్లుల్లి మొత్తం కట్ చేయించేవాళ్ళు. ఫస్ట్ ఇంత పెద్ద నైఫ్ ఇచ్చారు, అప్పుడు అలవాటు ఉండదు కదా, కట్ చేసుకున్నా, చాప్ చేసేదాన్ని. సో ఇలా చూడండి, వెల్లుల్లి ఇలా కట్ చేశారు, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పెట్టేస్తే. సో ఇక్కడ షెఫ్స్ ఉన్నారు, మాట్లాడదాం. హలో షెఫ్, ఆప్ కిధర్ సే?
हाय, मैं उत्तराखंड से,
उत्तराखंड से. आपका speciality?
Indian cuisine.
Indian cuisine. Okay, मैं भी होटल मैनेजमेंट किया था actually, Green Park and U S में సిక్స్ ఇయర్స్ काम करी थे Actually.
Okay okay.
So ఇక్కడ ఏం చేస్తున్నారు?
ये साउथ इंडियन रेंज है, ये इंडियन रेंज है हमारा। बिरयानी सेक्शन आ गया।
Biryani, cooker biryani? No no, అండి ఒకసారి చూద్దాం రండి.
नहीं, हैंडी बिरयानी।
అండి అక్కడ చేస్తున్నారు. బిర్యానీ రెడీయే?
हाँ, रेडी है मैडम।
బిర్యానీ ఫుల్ అండి రెడీ అయిపోయింది. కౌన్సా బిర్యానీ?
ये नॉर्मल वेज बिरयानी है, दम और दम मतलब दम चिकन का बिरयानी ये वाला है।
దమ్ బిర్యానీ, దమ్ చికెన్ బిర్యానీ ఇక్కడ ఉందంటండి. సో ఫుల్ దమ్ అయిపోయింది. అండీస్ ఎప్పుడు బిర్యానీకి ఇట్లా ఫ్లాట్గా పెడితే బాగా వస్తుంది అనమాట. కుక్కర్ మే మటన్ బాయిల్ అవుతుంది అనమాట.
ये मटन बॉयल हो रहा है।
సో ఇలా ఇక్కడ చూడండి, ఇటు సైడ్ అన్నీ ఇలా కట్ చేసి నీట్గా పెట్టేస్తారనమాట. మీరు గమనిస్తే మన థర్టీ త్రీలో కూడా ఇలాంటి బౌల్స్ ఉంటాయి. సో ఏదైనా ఆర్డర్ వస్తే టకా టకా తీసేస్తారు. బాగుంటుందండి. నాకు లైవ్ కిచెన్ చాలా చాలా నచ్చుతుంది. ఇలా లోపలికి వెళ్ళేసి వచ్చేసరికి ఆల్రెడీ ఇక్కడ స్టార్టర్స్ వచ్చేసాయి. అంటే స్టార్టర్స్ కాదు, ఫస్ట్ మురుకుల్లాగా ఇలా ఇస్తారనమాట.
కరకర బాగుంటాయి. ఫస్ట్ ఇవి తినే లోపల మనం ఆర్డర్ చేసినా వచ్చేస్తాయి. సో అమ్మ స్టార్టింగ్లో అసలు హోటల్స్కి నీకు ఇష్టం ఉండేదే కాదు కదా,
ఇప్పుడు పోకపోయేది. ఇప్పుడు మా పరిస్థితి అది కదా.
ఇప్పుడు కూడా అన్ని ప్లేసెస్కి నువ్వు రావమ్మా రమ్మంటే ఇక్కడికి వస్తావు.
ఉమ్.
మళ్ళీ మన ఎంఐజీ దగ్గర నేను బిర్యానీ తెప్పిస్తే అక్కడ చికెన్ తెప్పిస్తే అక్కడ బాగుందంటావు కదా. కొన్ని ప్లేసెసే నచ్చుతాయి. మోస్ట్లీ ఇంట్లో చేయడానికే ట్రై చేస్తాము, కానీ అత్తమ్మకి ఇక్కడ నచ్చుతుంది కాబట్టి రెగ్యులర్గా ఇక్కడికి వస్తూ ఉంటాం.
ఇక్కడ ఎప్పటికి వచ్చినా నేను వేరే కాడికి అయితే రాకపోతుంటే ఈరోజు.
ఏమన్నారు ఈరోజు పిల్లలు?
నన్ను అడిగిండ్రు, నువ్వు బిర్యానీ అన్నీ తినొస్తావంటే మీకు కూడా తీసుకొస్తలే, పొట్లాలు కట్టుకొని వస్తా, మీరేం బెంగపడకుండా అని చెప్పాను చెప్పిన.
పొట్లాలు కట్టుకొని వస్తాను. ఈరోజు ఈవినింగ్ పార్టీ ఉంది, అంటే మా ఆడపడుచు వాళ్ళు వాళ్ళ పిల్లలు వస్తాను. ఓన్లీ పిల్లలు వస్తారా, అక్క వాళ్ళు వస్తారా?
పిల్లలే ఎవరు వస్తారో తెలియదు.
పిల్లలు వస్తారట. మళ్ళీ వాళ్ళకు కూడా ఆర్డర్ చేయాలండి. మేము ఈరోజు అంతా అత్తమ్మని తీసుకొని బయట తిరిగి తిరిగి ఇంటికి వెళ్ళాలి. సో వాళ్ళకు కూడా ఏదో ఒకటి ఆర్డర్ చేస్తాను. ఇన్ జనరల్గా అయితే ఫంక్షన్స్ అట్లా ఉంటే మేమే ఇంట్లో చేస్తాం. అప్పుడు ఎంతమందికి వండేదమ్మా మనం.
ఉండేది ఎప్పుడు ఒకలాగా ఉండం కదా.
ఏం ఫంక్షన్ ఉన్నా పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి, అది కూడా టైం ట్వెల్వ్ థర్టీ వన్ వరకు వండేస్తుండే కదా.
ఇప్పుడు నేను గంట పెట్టి కలపడమే కష్టమవుతుంది.
మామయ్యతో హోటల్కి వెళ్ళేదానివా? అప్పట్లో హోటల్స్ అసలు లేవు.
అస్సలు యాత్రలకు పోయినా ఒక స్టవ్, బియ్యము, ఉప్పు, కారము, గిన్నెలు, గంటెలు పట్టుకపోయి అవి వండి పిల్లలకు పెట్టి ఆయన తిని అవన్నీ కడిగి ఆడబెట్టి దేవుడి దగ్గర పోయొచ్చే వరకే అందరు వద్దును.
వాళ్ళు చూసి వచ్చేస్తుండే. మరి ఆడ పోయిన సుఖం ఏముంటుందమ్మా?
ఇంకా మరి ఏం చేస్తాం, అది అప్పుడు అంతే. తీసుకోకపోయేది నలుగురు వాళ్ళు, మేమిద్దరం, ఆరుగురం మనుషులం కదా. ఎన్నిసార్లు అనేది ఊకి ఇదే పని సరిపోతుంది ఇంట్లో అంతే బయట అంటే అంటే ఏమనకపోయేవాడు.
మామయ్య ఇప్పుడు ఉంటే డిఫరెంట్ ఉండేదేమో, మన ఇద్దరిని కంట్రోల్ చేస్తుండే, బాగా ఎక్కువ చేస్తారు అని చెప్పి.
ఏమో ఆయన కూడా మారుతుండే కావచ్చు, చెప్పలేం కదా.
స్టార్టర్స్ వచ్చేసాయి. ఫస్ట్ ఏమొచ్చాయి అంటే ఇది కొత్తిమీర పుట్టగొడుగులు, రాజమండ్రి రొయ్యల వేపుడు. ఇదేమో అత్తమ్మ ఫేవరెట్, ఇదేమో యశు ఫేవరెట్. సో మేమే ఆర్డర్ చేసిన దానికి ఇంకా వెయిట్ చేయాలి. ఇవైతే అద్దరిపోతాయి. ఆల్రెడీ మేము రెండు మూడు సార్లు తిన్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. కాకినాడ కోడి రోస్ట్ అండి. ఇది మనకి డీప్ ఫ్రై వస్తుంది, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట చికెన్. క్రిస్పీగా స్పైసీగా బాగుంది. గుంటూరు కారంకి వచ్చినప్పుడు కొంచెం స్పైసీ లెవెల్స్ ఎక్కువగానే ఉంటాయి. ముందు మనం చెప్పాల్సి ఉంటుంది కొంచెం తక్కువ వేయండి స్పైసీ లెవెల్స్ అంటే తగ్గిస్తారు. కానీ యాక్చువల్ టేస్ట్ రావాలంటే నీది కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటాయి కదమ్మా. ఎస్,
ఇది మామూలే.
నీకు నార్మల్గానే ఉంది, నాకు కూడా నార్మలే ఉంది, అంత ఎక్కువ కారం ఏం లేదు.
అదనా
నైస్.
నాకు నార్మల్ ఉంది.
మీరు ఎక్కువ కారం తిన, నువ్వు తక్కువ కారం తింటావు.
తినంగానే
ఎక్కువ ఉందా?
నార్మల్ ఉంది.
నార్మల్.
ఇప్పుడు మన దగ్గరకు వచ్చింది మటన్ గీ రోస్ట్. డైరెక్ట్గా ఇలాగే తినేయచ్చు అనమాట. మటన్ లవర్స్కి చాలా నచ్చుతుంది. అత్తమ్మ ఫేవరెట్. రాగానే ఫస్ట్ ఇది చెప్పేస్తుంది అనమాట స్టార్టర్ లాగా. రోటీలో కూడా బాగుంటుంది. మీరు కనుక గుంటూరు కారంకి వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా డ్రైగా ఉంటుందన్నమాట. మటన్ చక్కగా బాయిల్ అవుతుంది, వెల్లుల్లి ఫ్లేవర్తో అద్దరిపోతుంది. నేను యశు నిధి ఆరెంజ్ మసాలా మోజీతో రెడీ చేయించాం, బాగుంటుంది ఇక్కడ. అందుకే ముగ్గురికి అదే ఆర్డర్ చేసా. అత్తమ్మ మటుకి లెమన్ సోడా అడిగింది. అత్తమ్మకి lemon soda my all time favourite అండి, చాలా బాగుంటుంది. ఈ కరీంనగర్ కోడి వింగ్స్ అంటండి, చూస్తుంటే అసలు ఇవి అమ్మున్నాయి, ఇలా తీసుకొని తినేయాలనిపిస్తుంది. ఫస్ట్ థింగ్ మంచిగా స్పైసీగా చేసినట్టున్నారు, పైన కూడా మసాలా యాడ్ చేశారు చూడండి. ఇక్కడ క్లోజ్లో వస్తే మీకు తెలుస్తుంది. చూడ్డానికైతే స్పైసీ వింగ్స్ లాగా ఉన్నాయి. ఎందుకమ్మా అంత వెరైటీగా చూస్తున్నావు?
అవి చూస్తే వడల్లాగా అదొకలాగా ఉంది ఏంటి అని చూసా. అది తినడం కూడా రెండు చేతులు తింటున్నావు ఏందని చూస్తున్నా.
ఇంకా నువ్వు కూడా ట్రై చేయి.
ఓ, ఇది వడలా కనబడిందా ఇలా పెడితే
ఇది అత్తమ్మకి షేపు వడలాగా కనిపించింది. అంటే ఏ రకంగా వడగా ఉందో అర్థం కాలేదు. అంటే వింగ్స్ ఇట్లా పార్ట్ మొత్తం జాయింట్ వచ్చింది కదా, సో అత్తమ్మకి అలా అనిపించింది.
ఇట్లా పెట్టి పెట్టిండ్రు కదా, ఏంది ఈ వడలు ఎందుకు తెప్పించిండ్రా అనుకున్నా నేను.
అవి నా కోడలు చికెన్ తినకుండా వడలు ఎందుకు తింటుంది అనుకున్నట్టుంది.
అందుకే అట్లా.
స్పైసీగా బాగున్నాయి, డిఫరెంట్ టేస్ట్. నెక్స్ట్ ఇక్కడికి వచ్చింది ప్రాన్స్ బిర్యానీ అండి. దాంతోపాటు మనకి ఇలా పప్పు చారులాగా ఇచ్చారన్నమాట, దాల్చా, ఇది గోంగూర పచ్చడి, థిక్ రైతా. సో మెయిన్ కోర్స్లో మేము మేము ఆర్డర్ చేసాం, చపాతీ అలా ఏం కాదు, ఎందుకంటే స్టార్టర్స్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఇంకా డైరెక్ట్ బిర్యానీ ఆర్డర్ చేసేసాను. Already prawns biryani last time కూడా టేస్ట్ చేసా, కిడ్స్కి కూడా బాగా నచ్చింది అదన్నమాట. నెక్స్ట్ నేను నల్లి గోష్ బిర్యానీ నెక్స్ట్ నల్లి గోష్ బిర్యానీ వచ్చింది. అయితే ఇప్పుడు మేము ఆర్డర్ చేసింది ఫుల్ ప్లేట్, ఇందులో ఆఫ్ కూడా ఇస్తారనమాట. యాక్చువల్లీ ఆఫ్ తీసుకున్న ఇద్దరికి సరిపోతుంది, ఇదేమో ఫోర్ మెంబర్స్ తినొచ్చు. ఆల్రెడీ స్టార్టర్స్ ఆర్డర్ చేసాం కాబట్టి నలుగురికి సరిపోతుంది. లేదు డైరెక్ట్ తినాలి అనుకుంటే ఇద్దరు లేదా ముగ్గురు సరిపోతుంది. సో నల్లి గోష్ బిర్యానీ చాలా బాగుంటుంది, బలగం బొక్కల చారు కూడా ఇక్కడ బాగుంటుంది. సో ఇదన్నమాట. సో ఇలా చక్కగా మటన్ సాఫ్ట్గా ఉడికింది, నిజంగా అద్దరిపోయింది. దీంట్లో కీమా కర్రీ ఉంటుంది అండ్ నల్లి గోష్ ఉంటుంది అనమాట. కొన్ని ప్లేసెస్లో మటన్ తినాలనిపించదు, మరి ఇక్కడ మసాలా చాలా బాగుంటుంది.
నైస్. బాయ్ బాయ్ ఫిర్ మిలేంగే అని చెప్దాం అనుకున్నాం.
నేను అత్తమ్మ నేను అత్తమ్మనేమో నల్లిగోష్ బిర్యానీ తిన్నాం. యశు అండ్ నిధి ఏమో ప్రాన్ బిర్యానీ తింటున్నారు. యశు ఎలా ఉంది టేస్ట్ ప్రాన్ బిర్యానీ?
చాలా బాగుంది.
బాగుందా?
గ్లీ గీ ఫ్లేవర్ తెలుస్తుంది, చాలా టేస్టీ అనిపిస్తుంది. మీరు చేసినప్పుడు నేను ఎట్లా ఎంజాయ్ చేస్తానో ఇది కూడా అట్లానే ఉంది, బాగుంది.
బేసిక్గా యశుకి ప్రాన్స్ అంటే చాలా ఇష్టం, ఎంజాయ్ చేస్తుంది.
అవును.
అందులో జీడిపప్పులు లేవుగా, అయినా పర్లేదా, బాగానే ఉందా?
అమ్మో, జీడిపప్పుల మీద విరత్తొచ్చింది పప్పు.
చాళుక్యాస్ రెస్టారెంట్
చాళుక్య రెస్టారెంట్లో నేను కనిపిస్తే చాలా జీడిపప్పులు పట్టుకొస్తున్నారు. అయ్యో వద్దు అన్నా కూడా. అందుకే ఈరోజు ఒక్క జీడిపప్పు కూడా నేను చూడలేదు తెలుసా, మిస్ అవ్వట్లేదు.
కానీ మిస్ అవ్వట్లేదు.
నేను చాలా సాటిస్ఫైడ్ ఉన్నా.
అండ్ ఇక్కడ చూడండి, ఇది పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేసిన మొజీతో అన్నమాట, గ్రీన్ కలర్లో.
బాగుంది అది కూడా.
ఇది డిఫరెంట్గా ఉందండి, కొంచెం స్పైసీ లవర్స్కి నచ్చుతుంది, డిఫరెంట్ టేస్ట్ కదా.
యా యా కానీ ఇట్లా
ఇది నీకు నచ్చిందా బిర్యానీ? అసలు యశు చాలా ప్లేసెస్లో చాలా తక్కువ ఎంజాయ్ చేస్తుంది ఫుడ్, కొన్ని ప్లేసెస్లో మటుకే ఎంజాయ్ చేస్తుంది. గుంటూరు కారం ఒకటి, చాళుక్యాస్ ఒకటి, అండ్ ఇంకొకటి మురుగన్ రెస్టారెంట్ మంగళగిరి.
యా మంగళగిరి దగ్గర బాగుంటుంది.
అక్కడ వెజ్ నాన్ వెజ్ రెండు చాలా బాగుంటాయి.
ఇగో మా పప్పు ఏదో చెప్తానంట, నేను కెమెరా పట్టుకుంటాను, చెప్పు పప్పు.
ఆహా, నేనే నిన్ను అడుగుదాం అనుకుంటున్నా, ఏంటి అంటే ఫుడ్ రివ్యూస్ కోసం మనల్ని హోటల్స్కి పిలుస్తారు కదా, సో అన్ని ఫుడ్స్ తీసుకొచ్చి పెడతారు కదా, చూసే వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బా వీళ్ళు మంచి కుమ్మేస్తున్నారు తింటున్నారు అనుకుంటారు.
చెప్పు.
కానీ మనం టేస్ట్ చూడాలి, దాని గురించి చెప్పాలి.
అవును చెప్పాలి అండ్ వీడియో తీయాలి.
అన్ని టేస్ట్ చూస్తాము తింటాము, కానీ ఇట్లా కడుపు నిండా కూర్చొని తిన్నట్టుండదు మనకి. నార్మల్ వాళ్ళు వచ్చి ఎంజాయ్ చేస్తేనే బాగుంటుంది.
అవును అవును అవును.
ఇది కూడా ఈజీ జాబ్ ఏం కాదు కదా యశు.
కాదు, ఈజీ జాబ్ అస్సలు కాదు. కావాలంటే మీరు మాతో ట్రావెల్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది.
సో మరి ఈ రోజుకి ఇలా నలుగురం చక్కగా ఎంజాయ్ చేసాం. అత్తమ్మకు కూడా ఫుడ్ నచ్చింది కదమ్మా. అత్తమ్మ ఇంక ఇంటికి వెళ్ళాలి, రెస్ట్ మూడ్కి వచ్చేసింది. సో ఇంకా బయలుదేరుతున్నాం. టాటా బాయ్ బాయ్, ఫిర్ మిలింగే.
బాయ్.
జూ.
సో మళ్ళీ కలుద్దాం. అత్తమ్మ బర్త్డేని ఇలా ఇలా సెలబ్రేట్ చేస్తున్నాం. నైట్ పార్టీ ఉంది, అది ఇంకొక వీడియో పెడతా. Bye bye, love you all.